హాయ్, నమస్తే అండి అందరికీ. Welcome back to my channel. ఈరోజు kashi చూసేద్దాం రండి. మీకు నేను చెప్పాను కదా, ప్రయాగ్రాజ్లో మేము త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అవతలే ట్రాన్స్పోర్ట్ అది ఉంది అని చెప్పేసి ట్రావెల్స్ వాళ్ళు మాకు బస్ వాళ్ళు చెప్పారు కాబట్టి ఇంకా మమ్మల్ని kashi తీసుకొచ్చేసారు. సో kashi లో కూడా చాలా ట్రాఫిక్ అయితే ఉంది. టూ త్రీ అవర్స్ మేము అక్కడే ఉండిపోయాం. సో దారిలో వెళ్ళేటప్పుడు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసాం. kashi లో అయితే మేము రూమ్ తీసుకొని అక్కడ స్టే చేసాం. అంటే ఫ్రెష్ అవ్వడానికి అది ఉంటుంది, తెలియదు కదా, తెలియని ప్లేస్ కదా అని చెప్పి. ఇక్కడ ఇది అంతా మేము టెంపుల్కి వెళ్ళే దారి అనుకుని వెళ్ళాము, కానీ టెంపుల్కి వెళ్ళే దారి కాదు ఇది. అంతా చాలా దూరం నడిస్తే అప్పుడు టెంపుల్ ఉంటుంది, టెంపుల్కి వెళ్ళే దారి ఉంటుంది. ఫస్ట్ అయితే కాలభైరవ టెంపుల్ని విజిట్ చేసి తర్వాత విశ్వేశ్వర టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి అన్నారు. అందువల్ల మేము కాలభైరవ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజున గంగా నది స్నానం చేస్తే మంచిది, ఇలా కుంభమేళాలో కూడా స్నానం చేస్తే మంచిది అని అన్నారు. మేము వెళ్ళిన రోజున పౌర్ణమి రోజు, బట్ ఆ రోజు మాకు ప్రయాగలో అవ్వలేదు. అందువల్ల kashi లో కనీసం గంగా స్నానం అన్నా చేద్దామని చెప్పేసి మేము మిడ్ నైట్ అయితే రీచ్ అయ్యాము. అప్పుడే గంగా స్నానం చేసేసాము. అసలు ఆ రోజు నైటే మేము వెళ్ళిపోవాల్సింది దర్శనానికి, బట్ మేము వెళ్ళలేదు. చాలా స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాము. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్దామని చెప్పేసి మేము ఆ రోజు నైట్ అయితే వెళ్ళలేదు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మేము టెంపుల్కి ఫస్ట్ కాలభైరవ టెంపుల్ విజిట్ చేద్దామని వెళ్ళాము. చాలా దూరం అయితే చాలా దూరం నడవాలి. ఇదంతా కూడా కాలభైరవ టెంపుల్కి వెళ్ళే దారే. చూసారా, చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే చాలామంది ఉన్నారు. మెయిన్ అక్కడ పౌర్ణమి రోజున స్నానాలు అయితే ఎవరైతే చేసి నెక్స్ట్ డే kashi కి వచ్చేసారో అందువల్ల మొత్తం క్రౌడ్ చాలా పెరిగిపోయింది. ఆ రోజైతే ఇంకా అసలు నడవడానికి కూడా దారి లేనంత దారుణంగా జనం ఉన్నారు. ఈ లైన్స్ అన్నీ కూడా విశ్వేశ్వర టెంపుల్కి వెళ్ళే దారిలో లైన్స్. కాలభైరవ టెంపుల్కి అయితే వేరే దారి ఉంది. దారిలో కొంచెం ఇలా షాపింగ్కి కూడా చేసుకోవచ్చు, బట్ మాకైతే షాపింగ్ చేసే టైం కూడా లేదు. చాలా చాలా దూరం వెళ్ళాలి, ఇంక ఇదంతా నడిచి వెళ్ళాలి. వెహికల్స్లో వెళ్ళడానికి ఏం కుదరదు. పెద్దవాళ్ళు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. పిల్లల్ని అయితే తీసుకొని చాలామంది అయితే దారిలో తప్పుకుపోయారు. అంటే ఇక్కడ దారిలో వెళ్ళేటప్పుడు కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా టేస్ట్ చేయండి ఖచ్చితంగా. దారిలో వెళ్ళేటప్పుడు మనకి కొన్ని కొన్ని టెంపుల్స్ ఉంటాయి. ఈవెన్ మసీద్ ఉంటుంది, చర్చ్ ఉంటుంది, నార్మల్ టెంపుల్స్ ఉంటాయి, అన్ని టెంపుల్స్ ఉంటాయి kashi లోనే. ఇదంతా ఇంకా ఇక్కడ ఒక జంక్షన్ ఉంది. జంక్షన్ దగ్గర నుంచి టర్న్ తీసుకుంటే మనకి కాలభైరవ టెంపుల్ ఉంటుంది. అంటే టెంపుల్ అంటే డైరెక్ట్ అక్కడే టెంపుల్ ఉండదు, ఎంట్రన్స్ అది. అక్కడ నుంచి చాలా లైన్ వెళ్ళాలి. లైన్స్ లాగా మనకి ఏమి డివైడ్ చేసి ఉండరు, బట్ రోడ్డు మీదే లైన్ పెట్టి వెళ్ళాలన్నమాట. చాలా దూరం వెళ్ళాలి. చాలా దూరం వెళ్ళాక అప్పుడు మనకి కాలభైరవ టెంపుల్ అయితే కనిపిస్తుంది. దారిలో వెళ్ళేటప్పుడు మనకి ఇలాగా షాపింగ్ ఉంటుంది. kashi లో అందరూ ఇక్కడ చాలా తక్కువ రేటు, బయట కంటే ఇక్కడ తక్కువ ప్రైజెస్ ఉంటాయి అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా ఏముండదండి, నార్మల్ ప్రైజెసే ఉంటాయి.
అంటే శివలింగాలు, రుద్రాక్షలు మాత్రం చాలా జాగ్రత్తగా కొనుక్కోండి కొనుక్కునేటప్పుడు. ఎందుకంటే సర్టిఫైడ్ ఇలా షాప్స్లోనే మనకి సర్టిఫైడ్ రుద్రాక్ష అమ్ముతారు. అండ్ చిన్న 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 శివలింగాలు కూడా స్ఫటికలింగాలు గ్రామ్స్లో మనకి మెజర్ చేసి ఉంటాయి, అది కాస్ట్ ఎక్కువ ఉంటాయి. బట్ అవే రియల్వి, అలాంటివే తీసుకోండి. బయటవి కొంచెం అంత క్వాలిటీ అది అంత కరెక్ట్గా ఉండదు. సో బెటర్ మంచివి తీసుకుంటే షాప్స్లో అయితే మనకి మంచివి దొరుకుతూ ఉంటాయి అక్కడ. ఈ లైన్ అంతా కూడా కాలభైరవ టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇది కాలభైరవ టెంపుల్ బయట అనమాట. ఇక్కడ నుంచి ఇలా టర్న్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. కాలభైరవ టెంపుల్కి వెళ్ళినప్పుడు మొబైల్స్ అలో చేయలేదు, అందుకే నేను ఇంకా ఆ టెంపుల్ని చూపించలేకపోయాను. తర్వాత ఇంకా మేము అక్కడి నుంచి చాలా తోపులాట జరిగాక ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చాక ఇంకా చాలా వేరే వేరే లైన్స్లో వెళ్ళిపోయాము. అవన్నీ తీయడానికి కూడా అవ్వలేదు, అసలు మొబైల్ తీయడానికి కూడా లేదు, అంత తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాట నుంచి బయటపడితే చాలరా దేవుడా అనుకొని మేము వచ్చేసాము. అక్కడ అలా లైన్లోంచి వచ్చేస్తుంటే ఇక్కడ మాకు లలితా ఘాట్ అయితే తగిలింది. లలితా ఘాట్ దగ్గర ఇదంతా ఇలా ఉంది వ్యూ. లలితా ఘాట్ దగ్గరే ఇక్కడ మనకి లేజర్ షో జరుగుతుంది. ఈ ఎవ్రీ ఈవినింగ్ లేజర్ షో జరుగుతుంది. అండ్ నెక్స్ట్ కొన్ని కొన్ని ఘాట్స్ దగ్గర అయితే మనకి గంగా హారతి కూడా జరుగుతుందంట. మాకు మేము వెళ్ళినప్పుడు మాకు కాల కుంభమేళా మొత్తం జనం అంతా ఇక్కడికి వచ్చేయడం వల్ల మాకు అసలు గంగా హారతి కూడా లేదు. ఎందుకంటే ట్వంటీ సిక్స్త్ వరకు గంగా హారతిని ఆపేశారు. అంటే ఇక్కడ లేజర్ షో కూడా ఆపేశారంట. ఇంకేం చేసేది లేక చాలాసేపు ఇంకా అక్కడ కొంచెం కాసేపు కూర్చొని ఇక్కడ నుంచి లైన్స్ చూసారా, ఇందాక మనం రోడ్డు మీద చూసిన లైన్స్ అంతా తిరిగి మళ్ళీ ఈ ఘాట్స్ దగ్గరికి వచ్చి ఘాట్ వెనకాల నుంచి లోపలికి టెంపుల్ లోపలికే దారిచ్చారు. ఇంకా అక్కడ మాకు చేసేది ఏం లేక ఇంకా మేము అయితే బోట్ ఎక్కేసాము. కనీసం బోట్ అన్న ఎక్కి మిగతా ఘాట్స్ చూద్దామని చెప్పేసి ఇక్కడ బోట్కి వచ్చి ఒక పర్సన్కి టూ హండ్రెడ్ అలా తీసుకున్నారు. సో ఇవన్నీ ఘాట్స్ కూడా చూపిస్తారు, అన్ని ఘాట్స్ చూపిస్తారు. అక్కడ చూ తీసుకువెళ్ళి వాళ్ళే వదులుతారు. మళ్ళీ అక్కడి నుంచి మనం వేరేగా రావాలి. ఇవన్నీ టెంపుల్స్ అనమాట. టెంపుల్స్ మనకి ఇక్కడ రూమ్స్ కూడా, రూమ్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. గంగా వాటర్ అయితే ఎంత ప్యూర్ ఉన్నాయంటే అంత ప్యూర్ ఉన్నాయి. ఇంతమంది స్నానాలు చేస్తారు కదా, ఎలా ఉంటాయో అని అని ఆలోచన ఏమొద్దు. అండ్ ఇక్కడ kashi వచ్చాక మీ మైండ్లో ఎటువంటి చెడు ఆలోచనలు ఉండకూడదు. అండ్ మీ కోరికలు కూడా కోరుకోకూడదంట. ఎందుకంటే మనం ఏదైతే మనకు కోరిక ఉందో అది ఆల్రెడీ దేవుడికి తెలిసే ఉంటుంది. సో అందువల్ల అక్కడ మనం దేవుని స్మరించడం తప్ప వేరే కోరికలు ఏమీ కోరుకోకూడదు అన్నారు.
అండ్ ఇక్కడ తిట్టడం, లేకపోతే ఎవరినైనా తిట్టడం, తప్పుగా అనుకోవడం అలాంటివి కూడా ఏం చేయకూడదంట కాశీలో. అండ్ కాశీలో చాలామంది గంగా వాటర్ తీసుకువెళ్తూ ఉంటారు కదా, గంగా వాటర్ అయితే అలా తీసుకువెళ్ళకూడదంటండి. ఎందుకంటే శివుడిని బంగారం దొంగిలించినంత పాపం అంట అలా గంగా వాటర్ కనుక తీసుకువెళ్తే. మళ్ళీ త్రివేణి సంగమంలో వాటర్ తీసుకువెళ్ళచ్చు, అదైతే తీసుకువెళ్ళి మనం ఎవరికైనా ఫ్యామిలీస్కి అది ఇచ్చుకోవచ్చు. ఇక్కడ చూసారా గొడుగుల్లా ఉన్నాయి కదా, ఇది గంగా హారతి ప్లేస్ అన్నమాట. ఇలాంటి కొన్ని కొన్ని ఘాట్స్ దగ్గర కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అక్కడ మనకి గంగా హారతి ఇస్తారు. సో మీరు గంగా వాటర్ కూడా తీసుకువెళ్ళొద్దు. ఒకవేళ తీసుకువెళ్ళాలనుకుంటే త్రివేణి సంగమం దగ్గర వాటర్ తీసుకువెళ్ళచ్చు, అవి ఇంట్లో అది చల్లుకోవచ్చు. kashi రావాలంటే చాలా అదృష్టం ఉండాలని అంటూ ఉంటారు. సో చాలా ప్రశాంతంగా జరగాలి దర్శనం కానీ, అక్కడ టెంపుల్స్ చూడడం కానీ అదంతా నార్మల్ టైమ్స్లో వస్తే మీకు నిజంగానే ప్రశాంతంగా జరుగుతుంది. ఇది కుంభమేళా టైం కాబట్టి ఇక్కడ చాలామంది ఎక్కువ అయిపోవడం వల్ల గంగాహారతి అది ఆపేయడం, లేజర్ షో అది ఆపేశారు. కొన్ని కొన్ని టెం టెంపుల్స్ విజిట్ చేయడానికి కూడా చాలా కష్టమా చాలా కష్టంగా అనిపించింది. అంటే దారి లేదు, మొత్తం ఎక్కడ చూసినా జనం తొక్కిసలాటే జరుగుతుంది. సో అందువల్ల మాకైతే అన్నీ చూడడానికి అవ్వలేదు. పైగా మేము ట్రావెల్స్కి రావడం వల్ల మాకు టైం కూడా చాలా తక్కువ ఉంది. ఇంకా ఆ టైంలో మేము ఏమైతే చూడగలమో అవి మాత్రమే చూసాము. అవే నేను మీకు చూపిస్తున్నాను. ఇదేనండి ఇంకా ఘాట్స్ దగ్గర ప్లేస్. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ చాలా వరకు డీటెయిల్స్ అయితే మీకు చెప్పగలిగాను. మెయిన్ మెయిన్ టెంపుల్స్కి మొబైల్స్ అలో చేయట్లేదు కాబట్టి ఆ టెంపుల్స్ని అసలు నేను తీయలేకపోయాను, బయట నుంచే తీయగ తీయగలిగాను. ఇక్కడ మీరు ఘాట్ దగ్గర నుంచి వెళ్తూ ఉంటే ఇక్కడ మీకు కొన్ని టెంపుల్స్ కూడా ఉంటాయి, ఆ టెంపుల్స్ కూడా విజిట్ చేయొచ్చు. అండ్ kashi లో చనిపోతే చాలా పుణ్యం అంటారు కదా, సో అలా చాలామంది kashi వచ్చి చనిపోవడానికి స్పెషల్గా రూమ్స్ కూడా తీసుకుంటారంట. రూమ్స్ తీసుకొని అక్కడ అంటే హెల్త్ బాగాలేని వాళ్ళు, కొంచెం ఇంకా చనిపోతారు అనే డౌట్ ఉన్న వాళ్ళు వస్తారు కదా, అలాంటి వాళ్ళు అయితే వచ్చి kashi. కానీ ఎవరికైతే ఆ దేవుడు పుణ్యం లభిస్తుందో వాళ్ళు మాత్రమే అక్కడ చనిపోతారంట. వాళ్ళు ఎంత ట్రై చేసినా మాత్రం అక్కడ చనిపోరంట. అండ్ ఎవరైతే kashi లో చనిపోతారో వాళ్ళకి శివుడు చెవిలో ఏదో శ్లోకం చెప్తారంట. అప్పుడు వాళ్ళు కుడి చెవి పైకి లిఫ్ట్ చేసే చనిపోతారంట. ఇక్కడ శవాన్ని అది కాలుస్తున్నారు. ఇక్కడే నాగసాధువులు కూడా ఉన్నారు కొంతమంది. ఇక్కడ పిండ ప్రదానాలు కూడా చేస్తారు, నార్మల్ టైమ్స్లో చేస్తారంట. మేము వెళ్ళినప్పుడు పిండ ప్రదానాలు కూడా ఆపేశారు. ఇక్కడ బోట్లో చూసారా, ఆయన కూడా నాగసాధువే.
సో ఎంతో పుణ్యం ఉంటేనే కాశీలో చనిపోతారు. ఇదివరకు పూ పూర్వకాలంలో చనిపోయే టైంలో అందుకేనేమో kashi వచ్చేవారు. ఇప్పుడు అంటే మనకి ట్రాఫిక్ ట్రాన్స్పోర్ట్ అది అవైలబిలిటీ ఉంది కాబట్టి అందరం చూడడానికి జరుగుతుంది. kashi అనేది చాలా పుణ్యస్థలం. ఇక్కడ మనం చాలా మంచి మనసుతో ఉండాలి. అండ్ ఎవరిని ఏమి అనుకోకూడదు, తిట్టుకోకూడదు. అన్నీ దేవుడికి తెలుస్తాయి. అండ్ దేన్ని అసహించుకోకూడదు. అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి కాశీలో. ఇక్కడ వారాహిమాత టెంపుల్ కూడా ఉంటుంది. వారాహిమాత టెంపుల్ కూడా చూడొచ్చు. బట్ దేవుణ్ణి అయితే మొత్తం చూడలేము. అక్కడ ఒక హోల్ ఉంటుంది. ఆ హోల్ లోపల నుంచే మనం దర్శించుకోగలం. ఇవన్నీ ఘాట్స్ అన్నీ నడుచుకుంటూ వెళ్ళిపోతే సగం మీరు ఊరు మొత్తంలో టెంపుల్స్ అన్నీ చూసేసినట్టే ఉంటుంది. ఎందుకంటే ఒకదానికి ఒకదానికి దారి ఆ మెట్ల ద్వారానే వెళ్ళిపోవచ్చు. ఘాట్స్ అన్నీ పక్క పక్కనే ఉంటాయి. అండ్ ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆటోస్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చాలామంది మోసం చేస్తూ ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ట్రాఫిక్ రూల్స్ సరిగ్గా ఉండ ఉండదు కారణంగా వాళ్ళకి ఎలా పడితే అలా డ్రైవ్ చేస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా చూసుకుని మంచి వెహికల్స్ అదే మాట్లాడుకోండి. ఇవి కూడా ఘాట్సే. అన్ని ఘాట్స్ దగ్గర స్నానం చేయొచ్చు. బట్ కొన్ని స్పెషల్ ఘాట్స్ ఉంటాయి కదా, ఆ ఘాట్స్ దగ్గర చేస్తే ఇంకా కొంచెం మంచిదని అంటారు. అందువల్ల అక్కడ కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. మెయిన్ మణికర్ణిక ఘాట్ అని అంటూ ఉంటారు. కానీ చూడవలసిన ప్లేస్ kashi. మీకు గనక టైం ఉంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ టైం చూసుకొని అప్పుడు వెళ్ళి విజిట్ చేసి అన్ని టెంపుల్స్ విజిట్ చేయండి ప్రశాంతంగా. కార్తీక పౌర్ణమి రోజు మాకు గంగా నది స్నానం అయితే అయ్యింది, కానీ ఆ రోజు మాకు దర్శనం కాలేదు. ఆ నెక్స్ట్ డే ఇంకా మేము కాలభైరవ టెంపుల్కి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. మోస్ట్లీ లైన్స్లో ఒక టెన్ అవర్స్ లెవెన్ అవర్స్ నుంచున్న తర్వాత అప్పటికి దర్శనాలు అయ్యాయి చాలామందికి. నార్మల్ టైంలో kashi అంత క్రౌడ్ ఉండదంట. సో కుంభమేళా అవ్వడం వల్ల జనమంతా ఇక్కడికి వచ్చేయడం వల్ల అంత ప్రాబ్లం అయ్యింది. ఇదంతా ఇంకా ఇదే. So bye bye.